ఖమ్మం పట్టణంలోని ఖమ్మం లారీ ఓనర్స్ అసోసియేషన్ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఖమ్మం పట్టణ లారీ యజమానులు అసోసియేషన్ అధ్యక్షుడు డి భద్రం, ఉపాధ్యక్షుడు రఘురాం ప్రసాద్, కోశాధికారి ఉమామహేశ్వరరావు, జాయింట్ సెక్రటరీ రంజన్ ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అనంతరం వారు మాట్లాడుతూ కొంతకాలంగా ఇసుకకు సంబంధించినటువంటి సోషల్ మీడియాలో అనేక వార్తలు వస్తున్నాయి. కేవలం కావాలని కొందరు ప్లాన్ ప్రకారం మా అసోసియేషన్ వాడుకుంటున్నారని, మా అసోసియేషన్లో మూడు వందల మంది సభ్యులు ఉన్నారని, మా అసోసియేషన్లో వారికి ఇసుక మాఫియాకు ఎటువంటి సంబంధం లేదని వారు తెలిపారు.
ఉంటుంది. ఈ జరిగే ఇసుక వ్యాపారానికి కానీ, ఇసుక దందా కానీ, ఎటువంటి మాఫియా కానీ మాకు ఆ దందాకి ఆ మాఫియాకి ఎటువంటి సంబంధం లేదు. ఖమ్మం పట్టణ లారీ యజమానుల సంఘానికి ఎటువంటి సంబంధం లేని విషయం అది. ఇది కొందరు వ్యక్తులు మమ్మల్ని రాజకీయ నాయకుల దగ్గరికి లేదా మంత్రుల మంత్రుల దగ్గరికి వెళ్లకుండా ముందుగానే ఒక ప్లాన్ ప్రకారం మా పేర్లు వాడుతూ ఖమ్మం పట్టణ లారీ యజమానులు ఈ పని చేస్తున్నారు అనే విధంగా మంత్రి గారికి ఫీడ్బ్యాక్ ఇట్లా రాంగ్ ఫీడ్బ్యాక్ ఇచ్చే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. ఇటువంటిది కంట్రోల్ చేయడానికి మేము మా సంఘం తరపున గవర్నమెంట్ సహకారంతో ఇవన్నీ కంట్రోల్ చేయడానికి ఒక టీంగా ఏర్పడి అవన్నీ కంట్రోల్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మీడియా ప్రతినిధులందరూ మాకు ఆ మాఫియాకి ఎటువంటి సంబంధం లేదని గ్రహించి మాకు సహకరించాలని కోరుకుంటున్నాం. జీరో దందాలో కానీ ఇసుక మాఫియాలో కానీ ఒకవేళ మా సంఘ సభ్యుల ప్రమేయం ఉన్నా అది సంఘానికి ఎటువంటి సంబంధం లేదు. అది వాళ్ళ వ్యక్తిగత వ్యాపారం, వ్యక్తిగత వ్యక్తిగత పలుకుబడి, వ్యక్తిగత పరిచయాలతో వాళ్ళు దందా చేసుకుంటున్నారు. మాకు వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదు. అటువంటి వాళ్ళని మేము ఎంకరేజ్ చేయం కూడా. ఆ వీలుంటే అటువంటి వాళ్ళని మేము మీటింగ్ పెట్టి, జనరల్ బాడీ మీటింగ్లో పెట్టి సంఘానికి చెడ్డ పేరు తెచ్చే వాళ్ళని మేము సంఘాన్ని నుంచి వెలివేస్తామని కూడా తెలియ తెలియజేస్తున్నాం. దీనికి సంబంధించి మేము ప్రభుత్వ సహకారంతో ఈ ఇసుక దందాన్ని, జీరో దందాన్ని కంట్రోల్ చేయడానికి ఒక టీంగా ఏర్పడి మేము మంత్రి గారితో మాట్లాడి వారి సహకారం తీసుకొని మేము కూడా గవర్నమెంట్ సహకరించి అది కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేస్తాం.
మా యొక్క ప్రెసిడెంట్ గారు చెప్పిన విధంగానే సమస్యలు వారు కొద్దిగా కొద్దిగానే చెప్పారు. చాలా రకాలుగా ఒత్తిళ్ళు మాకు బాగా ఉన్నాయి. మమ్మల్ని మా దాంట్లో ఉంటూ ఆ వ్యాపారం చేసేవాళ్ళు చాలా కొద్ది మంది. ఆ సభ్యత్వం మా దాంట్లో సభ్యత్వం లేకుండా అక్కడ తిరుగుతున్నటువంటి ఆ మాఫియా కానీ ఆ ఇసుక వ్యాపారం ఆ దందా చేసేవాళ్ళు వాళ్ళు వేరే. మా అసోసియేషన్లో సభ్యులు అని చెప్పుకుంటూ మా వెనకాల మంత్రులు అండ ఉన్నది, మమ్మల్ని ఏం చేస్తారని చెప్పని విర్రవీగే కొంతమంది మా సంబంధం లేదు. మా దగ్గర ఉండేటువంటి ఓనర్లు అక్కడ తిరగరు.
మా పేరు, మా అసోసియేషన్ పేరు చెడగొడుతూ అందులో మేము భాగస్వామ్యం అన్నట్టుగా ప్రవర్తిస్తున్నారు. కాబట్టి దీన్ని గ్రహించి మేము పత్రికాముఖంగా కానీ, వీళ్ళే మీ యొక్క సమా మీడియా ద్వారా కానీ మీ అందరి సహకారం ఉంటే మేము మా ప్రెసిడెంట్ గారు చెప్పినట్టుగా మేము ఒక టీంగా ఏర్పడి ఆ యొక్క దందాన్ని ఆపడానికి ప్రయత్నం చేస్తాం.